Be alert! దర్గాలో రిపోర్టర్ దాదాగిరి, మీడియా ముసుగులో వ్యాపారస్తుల వద్ద అక్రమ వసూళ్లు, రిపోర్టర్ నిర్వాహకాన్ని బట్టబయలు చేసిన బాధితులు. మామూళ్ల మత్తులో తూగుతున్న విలేకరికి నెల మామూలు సరిపోలేదేమో, వివాహ తంతుతో వన్ టైం సెటిల్మెంట్కు శ్రీకారం చుట్టాడు. దర్గాలో రిపోర్టర్ గిరినే పెట్టుబడిగా పెట్టిన సదరు మీడియా ప్రతినిధి అక్కడ లోగుట్టులపై పట్టు సాధించి నయా వసూలు రాజాగా అవతరించాడు. కాలమే అన్నింటికీ సమాధానం చెబుతుంది అనే నానుడిని నిజం చేస్తూ జేపీ దర్గా మీడియా ప్రతినిధి అక్రమ వసూళ్ల అవినీతి భాగోతం బట్టబయలైంది. రంగారెడ్డి జిల్లా కొత్తూరు మండలం ఇన్ముల్నర్వా గ్రామంలోని పవిత్ర పుణ్యక్షేత్రం జహాంగీర్పీర్ దర్గాలో మీడియా అండతో రిపోర్టర్ చెలరేగిపోతున్నాడు. ధార్కారీలా వ్యవహరిస్తూ దాదాగిరి చేస్తున్నాడని, ఆయన సృష్టించే అరాచకాలు అన్నీ ఇన్ని కావని, ఆ ఏరియాలో అక్రమ వ్యవహారాలన్నింటినీ చక్కబెడుతూ అతడే ఓ సైన్యంలా వ్యవహరిస్తూ పబ్బం గడుపుతున్నాడని పేర్కొన్నారు. మితిమీరిన మామూళ్ల మత్తులో తూగుతున్న విలేకరి కాంట్రాక్టర్తో కుదుర్చుకున్న వన్ టైం సెటిల్మెంట్ అంశంలో చోటు చేసుకున్న పరిణామాలు తీవ్ర రూపం దాలుస్తూ ఘర్షణలకు తెరతీశాయి. ఇరు వర్గాలు కొత్తూరు పోలీస్ స్టేషన్ను ఆశ్రయించగా ఘర్షణలో గాయపడిన బాధితులు స్థానిక మీడియా ముందు రిపోర్టర్ అవినీతి భాగోతాన్ని బట్టబయలు చేశారు. దర్గా అవినీతి దమనకాండలో చోటు చేసుకున్న పరిణామాల్లోని వాస్తవాలను వెలికితీసి న్యాయం చేయాలని వారు విజ్ఞప్తి చేశారు. నగరంలో దర్గా మీడియా ప్రతినిధి బ్లాక్మెయిల్ వివాదం ఎలాంటి టర్న్ తీసుకుంటుందోనన్న టాక్ స్థానిక మీడియా వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.
अस्सलाम वालेकुम, मेरा नाम नवाज़ है। मैं जहांगीर पीरान की दरगाह के पास रहता हूँ। मैं जहांगीर पीरान की दरगाह के पास क्या है, सब कॉन्ट्रैक्टर हूँ। बिग टीवी का रिपोर्टर फयाज बोल के है, उन्हें क्या है हमारे ऊपर आके दादागिरी कर रहा, मार रहा और ब्लैकमेलिंग कर रहा। उन्हें क्या है हमारे पास पाँच छः लाख रुपए का डिमांड करा था उन्हें। हम लोग क्या करें, उसको पैसे नहीं।
किस लिए, किस चीज के लिए छह लाख का?
उन्हें क्या है, हम, हम लोग टेंडर चला रहे ना, तुम्हारे वीडियोस वो नहीं डाल तुम्हें बाहर बोल के डिमांड छः लाख रुपए का डिमांड करा। अगर तुम लोग पैसे दिए तो हम तुम्हारे नजीक नहीं आते बोल के बोला। हम लोग क्या करें, उसको पैसे देने के लिए इनकार कर दिए। तो उन्हें क्या करा, पाँच दस पंद्रह जनों को लाके हमारे ऊपर अटैक करा।
अब तक कितने बार दिए पैसे आप लोग?
अब तक उसको उसको छः सात बार दिए हम लोग पैसे उसको।
कितने कितने?
उसको तीस हजार, चालीस हजार, पचास हजार रुपये दिए उसको।
फिर आप क्यों नहीं दिए?
अब क्या है, हमारे पास पैसे नहीं निकल रहे। हमारे को पहले कॉन्ट्रैक्ट पूरा लास्ट में चल रहा, अब उनको पैसे दिए तो हमारे पास क्या निकलता? हम लोग क्या गरीब आदमी है। वजह ब्लैकमेलिंग कर रहा था, पाँच लाख रुपए दो बोल के।
कितने लोगों से ऐसा पूछ रहे?
वो हमारे पास जितने कंट्रैक्टर है ना अंदर पूरा से डिमांड कर रहा, जो अब दस पंद्रह जनों से डिमांड कर रहा।
कितने हैं अंदाजा? अटैक कितने लोगों के ऊपर?
अब पाँच छह जनों के ऊपर अटैक करा हमारे ऊपर।
कितने लोग आके करे ऐसा?
पंद्रह जने आके करे अटैक।
इसका प्रूफ है आप लोगों के?
ऑलरेडी इसका सीसी फुटेज कोत्तूर पीएस में है। पुलिस वाले ऑलरेडी डीवीआर वो पूरा लेके गए दरगाह के पास से आके।
से पूछ रहे हैं बोल क्या?
नहीं, अब वो हम लोग नहीं करे कंप्लेंट, क्यों गांव का आदमी है बोल के नहीं करे।
నా పేరు సయ్యద్ మహమూద్. నేను జహాంగీర్పేట దర్గాలో ఉంటా. దర్గా కాంట్రాక్ట్ రెండు కోట్లకు సబ్ కాంట్రాక్ట్ తీసుకున్న కాంట్రాక్ట్ ఉంది ఇది. ఈరోజు మధ్యాహ్నము <clears throat> శుక్రవారం నమాజ్ అయిన తర్వాత వచ్చి స- షౌకాత్ ఫయాజ్ వచ్చి గొడవ ఇంకో వాళ్ళ మందులో మనుషులకు తోలుకొచ్చి గొడవ పెట్టిన దర్గాల. మళ్ళీ ఆ గొడవ అయినాక ఎక్కడిదక్కడ చేసేసినాం. మళ్ళీ సాయంత్రము మగరీబ్ నమాజ్ అయినాక మళ్ళీ మంది పదిహేను నుంచి పదహారు మంది ఉన్నారు. అందులో గొడవకు తీసి కర్రల నుంచి మనము రాళ్ల నుంచి దాడులు చేసినాడు. బొమ్మల షాప్లలో జొరి కొట్టుకోం స్టార్ట్ చేసినాడు ఫయాజ్, షౌకత్ పైల్వాన్. షౌకత్ పైల్వాన్కి వేరే వాళ్ళ నుంచి అంతకుముందు మర్డర్ కేసులలో ఉన్నాడు ఆయన.
గొడవ ఎందుకు అయింది?
ఈ గొడవ ఎందుకంటే ఆయన మనము <clears throat> పైసల గురించి అవుతున్నది గొడవ. అంతకుముందు ఇరవై నెలకు పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు అట్లా ఇసుకుంటూ వస్తున్నారు దర్గా కాంట్రాక్ట్. ఎందుకు ఎందుకంటే ఆడ కాంట్రాక్ట్ రిపోర్టర్ ఉన్నా నేను, కాంట్రాక్ట్ నేను రిపోర్టర్ ఉన్నా, నా దా- భాగం ఇవ్వాలంటే అంతకుముందు అంటే ఆరు నెలలు అయింది.
ఎందుకు ఎందుకు ఇస్తారు మీరు పైసలు?
ఆరు నెలల నుంచి పదిహేను వేలు, పదహారు వేలు, నెలకు పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు ఇసుకుంటూ వచ్చినారు.
ఏ ఛానల్ రిపోర్టర్ అంటున్నారు?
Big TV.
Big TV channel reporter ఉన్నారు. నేను కొత్తూరు పోలీస్ స్టేషన్ నేను ఏం చేయను.
ఇద్దరు ఇద్దరు రిపోర్టర్, షౌకత్ ఇంకా ఫయ్యాజ్ ఇద్దరు రిపోర్టర్లా?
లే, ఫయాజ్ ఒక్కటే ఉన్నాడు. షౌకత్ పైల్వాన్ ఆయన జర రౌడీ షీటర్ ఉన్నాడు. ఆయన నాంపల్లిలో మర్డర్లు చేసినాడు, దొంగల నుంచి కలెక్షన్ ఉంది, అది బెదిరిస్తున్నాడు. నేను చెప్పిన ఇట్లా నేను పోలీస్ స్టేషన్ కొత్తూరుపాలెం నువ్వు ఏం ఎక్కడ పోతావు, నువ్వు ఏం పీకగలవు అని ఇట్లా బెదిరిస్తున్నాడు ఆయన. కొండల రెడ్డి మనిషి ఉన్నాడు, ఎవరు పీకర్ నాది అని చెప్తున్నాడు ఆయన.
కొండరెడ్డి ఎవరైనా లోకల్ ఎవరన్నా ఉన్నారా?
లోకల్ కాదు, ముఖ్యమంత్రి ఆయన తమ్ముడు ఉన్నాడు. నా నా ఎంబడి మీ- మీరు ఏం పీక్తారా మీరు, కొత్తూరు పోలీస్ స్టేషన్ నా చేతిలో ఉంది, వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా ఇంటా అని చెప్తున్నాడు.
అంటే టోటల్ ఇప్పుడు ఎన్ని పైసలు అడిగాడు ఫయ్యాజ్?
అయితే అంతకుముందు ఆరు నెలల వరకు పైసలు తీసుకుంటూ వచ్చినారు. ఇప్పుడు ఇప్పుడు ఏమంటున్నా దేని గురించి అంటే కాంట్రాక్ట్ తీసుకున్నారు కదా, గల్లాల పైసలు ఇవ్వడానికి మీకు మీ రైట్స్ ఉన్నాయా, మీకు ఏముంది, అన్ని ఇవ్వాలి, ఎన్ని ఇవ్వాలి, ఎందుకు ఈ రెండు కో- కోట్లు పె ఆ బ్లాక్ మెయిల్ నీకు ఆ చైనల్లో సైన్లో పెడతా నేను, ఎవరు ఏం చేయరు అది ఇది అని బెదిరిస్తున్నాడు.
పైసలు దేని గురించి అడుగుతున్నారు? అంటే ఒక బ్లాక్ మెయిల్ చేస్తున్నారు.
ఆరు లక్షలు డిమాండ్ చేస్తున్నాడు. ఇప్పుడు ఆరు లక్షలు లేదు. ఇప్పుడు ఇప్పుడు వర్షాలు లేవు, పంటలు లేవు, పైసలు డబ్బులు వస్తలేవు, ఏం లేదు, అంతా లాస్ట్లో నడుచుతుంది. ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు అంటే మళ్ళా సాయంత్రము మగరీబ్ నమాజ్ అయినాక మళ్ళా గొడవ స్టార్ట్ అయిపోయింది. బొమ్మ ఇలా బొమ్మల షాపులు ఉన్నాయి, బొమ్మల షాపులు తీసుకుని కర్రలు తీసుకుని కొట్టుకొని స్టార్ట్ చేపించేసినాడు ఆయన. మన్ అలా మనసులో తోలుకొని వచ్చి
టోటల్ ఎంత మంది వచ్చారు మీరు మీ పైన దాడి?
ఏదో పదిహే పదిహేను నుంచి పదహారు మంది ఉంటారు.
కంప్లైంట్ ఇచ్చారా మీరు పోలీస్ స్టేషన్?
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము.
ఏ పోలీస్ స్టేషన్?
ఇచ్చారు?
మాకు కొత్తూరు పోలీస్ స్టేషన్ తగులుతుంది. మనం సిఐ గారికి కూడా చెప్తే సిఐ గారు కూడా ఏం చెప్పినారంటే, సరే ఇప్పుడైతే మీరు హాస్పిటల్ పోండి, మేము దాని మీద ఏం తెలుతుందో నేను చేస్తా సార్. ఇప్పుడు పెద్ద గ్రామం ఉంది మాది, నాలుగు వేలకు జనాభా ఎక్కువ ఉంది కొత్తూరు మండలం. మా ఎన్మున్నారో గ్రామం షాద్నగర్ తాలూకాలో పెద్ద గ్రామము. మా ముస్లిం ఓట్లు వెయ్యి కన్నా పెద్దగా ఉంటాయి, హల్లల్లో ఏమైనా గొడవలు చేస్తాయి, ఊరంతా బ్లేమ్ అయిపోతుంది సార్, మీకు మీకు బాధ్యత చెప్తున్నాం సార్ అంటే, సార్ ఏం చెప్తున్నా అంటే అంత నేను చూస్తానని రేపు ఉదయం మేము నుంచి మాట్లాడతా, ఇప్పుడైతే మీరు సర్టిఫికేట్ తీసుకోండి హాస్పిటల్ పోండి.
టోటల్ ఎంత మందికి దెబ్బలు తగిలినాయి?
ఇప్పుడు మాకు ఇంట్లో ఇప్పుడు ఐదుగురికి దెబ్బలు తగిలినాయి, కొట్లు కావు, కర్రల నుంచి కొట్టిన ఉన్నాయి.
కుట్లు ఏమైనా పడ్డాయా?
ఇప్పుడు మేల అక్కడ ఉన్నాయి సీసీటీవీలు, కానీ అక్కడ ఏమైందో మాకు తెలియదు.
కొట్టింది ఏమైనా సీసీటీవీ ఏమైనా ఉందా మీ దగ్గర?
ఎందుకంటే మేము దర్గా నుంచి కొత్తూరు వచ్చినాం, కొత్తూరు నుంచి ఇక్కడ వచ్చినాం.
పోలీస్ వాళ్ళు వెళ్ళారా? ఇక్కడ కొట్లాట అయింది అక్కడ?
అక్కడ ఇద్దరు వచ్చినారు, సరే మీరు సార్ పోలుతారంటే సరే సార్ అని మేము కొత్తూరు వచ్చేసినాము. కొత్తూరు నుంచి మళ్ళీ ఇక్కడ తోలేసినారు మాకు. అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయో తెలియని ఏం చేసి మాకు తెలియదు. మేము
ఇ- ఇంతకు ముందు గిట్ట మీతో పైసలు అడిగినప్పుడు మీరు ఇంతకు ముందు కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా ఆయన పైన?
ఎందుకంటే కంప్లైంట్ ఇవ్వలేదు, ఎందుకంటే ఆరు నెలలు కాంట్రాక్ట్ అయిపోయింది కదా, ఇంకో ఆరు నెలలు ఇట్లనే కొడుకు ఇట్లనే తీసుకోపోతే అయిపోతుంది, ఇవి గొడవలు ఎందుకు ఇప్పుడు అంతా బ్లేమ్ అయిపోతుంది. వచ్చిన యాత్రికులు ప్రతి కులం
టోటల్ ఎప్పటిదాకా ఎన్ని పైసలు ఇచ్చారు మీరు?
ఆయనకు ఇప్పుడు రెండు లక్షలకి పైన పైసలు ముట్టినాయి.
అంటే ఎంతమంది ఇచ్చారు? మీరు ఒక్కరే ఉన్నారా లేకపోతే ఇంకా
లే అలాగలాగే పదిహేను వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు నెలకు అట్లా.
అంటే మీరు ఒక్కరే ఉన్నారా ఇచ్చేవాళ్ళు, లేకపోతే ఇంకా మీ పక్కన వాళ్ళు ఎవరు
ఇంట్లో ఇంట్లో మెంబర్షిప్ పదిహేను నుంచి పదహారు మంది ఉన్నారు. అయితే అందరు ఇప్పుడు అయితే మంది ముందలు వేయలేదు.
అందరు ఇచ్చారు? అంటే మధ్య మధ్యలో వచ్చి అడుగుతారా ఇలా?
అంతకుముందు ఇస్తున్నాం నెలకు ఇరవై దినాలకు పదిహేను దినాలుగా ఇస్తున్నాము. ఇప్పుడు ఏమంటున్నారు అంటే ఆరు లక్షలు ఒకటే మళ్ళీ ఇచ్చేసి పని అయిపోతే మీరు ఏమైనా చేసుకోండి అని చెప్తున్నాను.
ठीक है।